అపర్ణ మీద రుద్రాణి కుట్ర చేసిందని తెలుసుకుని రాహుల్ చెంప పగలగొట్టి పోలీసులకు అప్పచెప్పిన రాజు ఆనందంలో కావ్య అప్పు కళ్యాణ్ స్వప్న. ఇంతకు ఏం జరిగింది? అసలు అపర్ణ మీద కుట్ర చేసింది రుద్రాణి అన్న విషయం రాజ్ ఎలా తెలుసుకున్నాడు? మరి రాహుల్ని పోలీసులకు అప్పచెప్పడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రుద్రాన్ని రెచ్చగొట్టడంతో ఇంకా రాజ్ కాస్త కావ్యని ఇంట్లోంచి వెళ్ళిపోమంటాడు. సరే, నాకు ఈ రోజుతో ఈ ఇంట్లో నా స్థానంతో ఈ పాత్ర ముగిసింది, నేను వెళ్ళిపోతున్నాను అంటూ నమస్కారం చేసి మరీ కావ్య వెళ్ళిపోతుంది. ఇందిరాదేవి ఎంత నచ్చ చెప్పాలనుకున్నా నా భర్తే నన్ను నమ్మలేనప్పుడు, నేను తప్పు చేశాను అని నమ్మినప్పుడు, నిజం తెలుసుకున్న రోజున ఆయనే నా దగ్గరికి వస్తారు, అప్పుడే మళ్ళీ నేను ఇంట్లో అడుగు పెడతాను అంటూ ఇంకా కావ్య అయితే వెళ్ళిపోతుంది. అమ్మ కావ్య అని చెప్పి ఇంకా శుభ శాపాలను చూసినా వద్దు మామయ్య గారు అంటూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. రాజ్ అయితే చాలా బాధపడతాడు. తన తల్లికి ఈ పరిస్థితి రావడానికి కారణం కావ్య అని చాలా కోపంగా ఉంటాడు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ అయితే నేరుగా సీతారామయ్య గారి దగ్గరికి వెళ్ళి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను తాతయ్య, ఆఫీస్ పనులు చూసుకోవాలి కదా, అలాగే అటునుంచి అటు మమ్మీ దగ్గరికి వెళ్ళి చూసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాను అనగానే సరే రాజ్ అని చెప్పి సీతారామయ్య గారు కూడా అంటారు. ఇంకా రాజు ఆఫీస్కి వెళ్తున్నాడన్న విషయం తెలియని రాహుల్ కాస్త ఎలాగా ఆఫీస్కి రాజు రాడులే, నేనేదో ఆవేశంలో చెప్పాను, నేనే ఆఫీస్కి వెళ్తానులే అన్నట్టుగా నేరుగా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో నేరుగా స్టోర్ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్తాడు. స్టోర్ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళడం రాజు అయితే చూస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేరుగా వెళ్ళడు రాజు, కొంచెం చాటుగా ఉంటాడు. అసలు ఎందుకు రాహుల్ ఆఫీసులోకి వచ్చాడు, రానని అంత పౌరుషంగా చెప్పి మళ్ళీ ఎందుకు అడుగు పెట్టాలి, స్టోర్ ఇన్ఛార్జ్తో రాహుల్కి ఏం పని అని చెప్పి ఇంకా కావ్య చెప్పింది స్టోర్ ఇన్ఛార్జ్ గురించే కదా అని చెప్పి రాజు అయితే చాటుగా ఉంటాడు. ఏంటి సార్ పని సక్సెస్ అయిందా? మీరు చెప్పినట్టుగా కావ్య మేడంకి ఫోన్ చేశాను, ఆ నెంబర్ కూడా తీసి పడేశాను, అందుకే కావ్య మేడం నా కళ్ళ ముందే ఫోన్ చేసినా కానీ స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పనేసరికి నువ్వు నేను చెప్పినట్టుగే పర్ఫెక్ట్గా చేశావు, నేను అనుకున్నది కూడా సాధించాను. అక్కడ కావ్యను రాజు ఇంట్లోంచి బయటికి పంపించేయాలనుకున్నారు, పంపించేశాడు, అది చాలు మాకని చెప్పాను. కానీ మరి నాకు ఇస్తానన్న డబ్బులు అని చెప్పనేసరికి ఇస్తాను, మా మమ్మీకి తో మాట్లాడి డబ్బులు నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయిస్తాను అని చెప్పనేసరికి సరే సార్ అది మిగిలిన విషయం అని చెప్పాను. కానీ ఏంటి, బంగారం వస్తే స్టోర్లో ఎక్కడ పెట్టాలో నీకు చెప్పాను కదా, అక్కడ చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చెక్కింగ్కి వచ్చినా కానీ కింద అండర్ గ్రౌండ్లో బంగారం దాచేమన్న విషయం ఎవరికీ తెలియకూడదు, ఎలాంటి చెకింగు జరగకూడదు. అలా చేస్తే నీకు ఎంతో కొంత ఖచ్చితంగా నేను డబ్బులు ముట్ట చెప్తాను. వయసులో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నప్పుడే కదా నువ్వు సంపాదించుకోవాలి. రాజ్ దగ్గర ఉంటే ఎలాగా సంపాదన ఉండదు. కళ్యాణ్ వచ్చాడనుకో రాజ్ ఆఫీస్కి వచ్చేస్తాడు, అప్పుడు నీకు డబ్బులు సంపాదించుకోవాలనుకున్నా జీతం తప్ప ఏమీ ఉండదు. కానీ బంగారం వస్తే జా దాచిపెడతావు కదా అని కానీ సార్ దాచిపెడతాను సార్, నాకు తెలుసు సీక్రెట్ ప్లేసులు కొన్ని ఉంటాయి ఇందులో, అవి ఎవరూ చెక్ చేయలేరు, అందులో నేను దాచిపెడతాను, అడుక్కి ఉంటాయి సార్ అని చెప్పనేసరికి దొంగ బంగారమా అంటే కావ్య చెప్పింది నిజమేనా అని చెప్పి రాజు అనుకుంటాడు. సరే అయితే అని చెప్పి ఇంకా రాజు నేరుగా శృతి దగ్గరికి వచ్చేసరికి నేను కంపెనీలో లేనప్పుడు ఎవరెవరు వచ్చారు అని చెప్పనేసరికి అది సార్ అని చెప్పాను. కానీ ఏ నాకు చెప్పడానికి భయపడుతున్నావా లేక వేరే వాళ్ళకి భయపడి నువ్వు చెప్పడం లేదా అని చెప్పనేసరికి అది కాదు సార్ అని చెప్పనేసరికి చెప్పు మరి ఎవరెవరు వచ్చారు అనగానే ఎవరో ధనుంజయండి సార్ ఆయన వచ్చారు, ఆయన కోసం ఏదో అగ్రిమెంట్ కూడా రెడీ చేయించారు, ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అంటూ అగ్రిమెంట్ కూడా చేయించారు సార్ అనగానే అది హార్డ్ కాపీ ఉందా అనగానే ఉంది సార్, కానీ అందులో ఎలాంటి డీటెయిల్స్ లేవు సార్, ఓన్లీ పేర్లు అవి మాత్రమే ఉన్నాయి అని చెప్పాను. కానీ ఒకసారి అగ్రిమెంట్ చూపించు నేను చూస్తాను అని చెప్పి చూ అనేసరికి ఇంకా ల్యాప్టాప్లో అయితే అగ్రిమెంట్ టైప్ చేసింది చూపిస్తుంది. చూపించేసరికి మొత్తం అంతా కూడా చూస్తాడు. అది కోడ్ లాంగ్వేజ్లో గోల్డ్ అన్నట్టుగా తిరగేసి రాయించ రాయిస్తాడు. అంటే పక్కనే కూర్చుని రాహుల్ స్పెల్లింగ్ చెప్పడంతో ఇంకా శృతి అయితే టైప్ చేస్తుంది. ఇంకా రాజు అదంతా చూసి ఓహో దొంగ బంగారం ఎలా తెప్పించి ఈ రకంగా నువ్వు అగ్రిమెంట్ రెడీ చేయించావా, సరే కావ్య చెప్పింది నిజమే, కావ్యని నేను తప్పు పట్టాను, కానీ మా అమ్మ విషయంలో కావ్య చేసింది తప్పే కదా, స్టోర్ ఇన్ఛార్జ్ ఫోన్ చేసినంత మాత్రాన్ని ఇక్కడికి రావాలా, అయినా రాహుల్ ఎందుకు స్టోర్ ఇన్ఛార్జితో కావ్యకి ఫోన్ చేసి కావ్య ఇంటి ఇంటి దగ్గర ఉండకుండా చేశాడు అంటే ఇంటి దగ్గర ఏదో ప్లాన్ చేశాననే కదా, ఆ ప్లాన్ ఏంటి అది తెలిస్తేనే కానీ నేను వీళ్ళని పట్టుకోలేను కదా అని చెప్పి రాజు ఆఫీస్కి వచ్చేసరికి ఏంటి రాజు నువ్వు వచ్చావనగానే నువ్వు రానని చెప్పావు కదా రాహుల్, మాట మీద నిలబడతావనుకున్నాను, నువ్వు మాట మీద నిలబడే మనిషివి కాదా ఏంటి అని చెప్పనేసరికి అది కాదు రాజు, అంటే నాకు అప్పగించారు కదా బాధ్యత అని, కానీ నీకు అప్పగించిన బాధ్యత నుంచే కదా నువ్వు తప్పుకున్నావు, నిన్ను కావ్య ఏదో నిందలు వేస్తుందని ఆఫీస్కి వెళ్ళననే కదా చెప్పావు, అందుకే నువ్వు రావని నేను ఉదయాన్నే తాతయ్యకి చెప్పి ఆఫీస్కి వచ్చాను. సరే నేను వచ్చేసాను కదా ఇంకా నువ్వు వెళ్ళిపో, అయినా మాట మీద నిలబడ్డం నేర్చుకోవాలి రాహుల్, ఇచ్చిన మాట తప్పకూడదు కదా అని చెప్పాను. కానీ సరే రాజ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
వెంటనే రుద్రానికి ఫోన్ చేస్తాడు గుమ్మం బయటికి వెళ్ళడంతో. మమ్మీ రాజు ఎందుకు ఆఫీస్కి వచ్చాడు అనగానే, అదేంట్రా రాజు రావడం ఏంటి అని చెప్పనేసరికి, అదే మమ్మీ నిన్న సాయంత్రం నేను పౌరుషంగా రానని చెప్పేశాను కదా, కావ్య నా మీద నిందలు వేస్తుందని, అందుకనే రాజు వచ్చినట్టున్నాడు అని చెప్పనేసరికి, అనవసరంగా మాట్లాడేవు కదరా అలాగా అని చెప్పాను. కానీ నాకేం తెలుసు మమ్మీ, నువ్వే కదా మాట్లాడమని చెప్పావు, అందరూ నిన్ను నమ్మాలి అంటే నువ్వు ఆ మాట మాట్లాడు, అందరూ నమ్ముతారు అన్నావు, అందుకే నేను ఆఫీస్కి వెళ్ళను అని మాట్లాడాను, కానీ రాజు వస్తాడని నాకేం తెలుసు అనగానే, సరే సరే ఆ దొంగ బంగారం గురించి అని చెప్పనేసరికి, అది చాలా జాగ్రత్తగా ఉంది మమ్మీ, స్టోర్ ఇన్ఛార్జికి కూడా చెప్పాను దాన్ని చాలా జాగ్రత్తగా ఉంచమని, ఏదో ఒక రాత్రి సమయంలో వచ్చి ఆ బంగారాన్ని ఇక్కడి నుంచి తరలించేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి, మరి కంపెనీ పేరు మీద తీసుకున్నావేమో అని చెప్పాను కానీ అదంతా చూసుకోవచ్చులే మమ్మీ, నేను ఇంటికి వచ్చేస్తున్నాను, ఇంటికి వచ్చాక రాత్రికి మాట్లాడుకుందాం అని చెప్పి రాహుల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా కూడా రాజ్ వింటాడు. రాత్రికి ఏం మాట్లాడుకుంటారు అని చెప్పి రాజ్ అయితే ఆఫీసు నుంచి నేరుగా అపర్ణ దగ్గరికి వెళ్తాడు. అపర్ణ దగ్గరే చాలాసేపు కూర్చుంటాడు. కావ్య ఇలా వెళ్ళిపోయిందమ్మా, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, కావ్యని నేను తప్పు పట్టడం నాదే తప్పు, కానీ అక్కడిగా కావ్యదే తప్పు అన్నట్టుగా నాకు చెప్పిన మాటల ప్రకారం నేను అలాగే ఆ కోపంలో అలాగే అన్నాను, కావ్య వెళ్ళిపోయింది, కానీ తప్పు చేసింది రాహుల్ రుద్రాని ఎత్తన్న విషయం నాకు అర్థమవుతుంది మమ్మీ, సరే ఇంకా నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి ఇంకా అపర్ణ చేతిలో చేయి వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అపర్ణ కోమాలోకి వెళ్ళినా కానీ తన కళ్ళంట నీళ్ళు వస్తూ ఉంటాయి. కావ్యను పంపించేసినందుకు బాధపడుతూ ఉంటుంది అపర్ణ అయితే. ఇంకా సుభాష్ నేను ఉంటానులే రాజ్, రాత్రికి నువ్వు పగలంతా ఆఫీసులో వర్క్ చేసావు కదా, నువ్వు వెళ్ళనగానే సరే అని రాజు ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళడంతోటే స్విమ్మింగ్ పూల్ దగ్గర ఏదో అలజడి అవుతూ ఉంటుంది. రాజు వచ్చాడన్న విషయం వీళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే వీళ్ళు పార్టీ మూడ్లో ఉండడంతో పట్టించుకోరు. రాజు నేరుగా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తాడు. ఎందుకంటే ఇంటి వెనకాల స్విమ్మింగ్ పూల్ ఉండడంతో ఆ ఎదురు కారు వచ్చినా కానీ సౌండ్ వినిపించదు. ఇంకా అడుగులు అడుగు వేసుకునేసరికి సూపర్గా ప్లాన్ చేసావు కదా రాహుల్, అపర్ణ వదిన్ని కోమాలో పడుకోబెట్టావు, నీకు సమయానికి అలా ఎలా ఐడియాలు వచ్చాయిరా, ఇలా కావ్య ఆ గుడికి రానని చెప్పిందో లేదో, అలా వదిన రానని చెప్పిందో లేదో గబగబా రా ఇంట్లోకి రావడంతో ట్యాబ్లెట్లు తీసి ఇచ్చేసావు అని చెప్పాను. కానీ ఎందుకైనా ఎప్పటికైనా పనికొస్తుందని ముందే తెచ్చిపెట్టాను మమ్మీ, లేదంటే అపర్ణ అత్త నన్ను కొడుతుందా, నేను తప్పు చేస్తే మాత్రం నన్ను కొట్టాల్సిన అవసరం ఏముంది, అందుకే పగ తీర్చుకోవాలనుకున్నాను కాబట్టే ఆ అపర్ణాత్త వేసుకున్న బీపీ ట్యాబ్లెట్స్ కాస్త మార్చేసి హై బీపీ ట్యాబ్లెట్స్ పెట్టాను. అందుకోసమనే ట్యాబ్లెట్లు వేసుకోవడంతో తేడా వచ్చేసింది. కావ్యనేమో అక్కడ లాక్ చేశాను కదా మ్యా స్టోర్ ఇన్ఛార్జ్ దగ్గర, ఇంకా కావ్య కూడా రాకపోవడంతో ఇంకా రాజుకు ఫోన్ చేసిందా. వచ్చేసరికి వచ్చేసరికి అంతా అయిపోయింది. ఏముంది, ఏమీ లేదు కదా అని చెప్పనేసరికి మంచి భలే ప్లాన్ చేసావురా మొత్తానికైతేని అని చెప్పాను. కానీ రాహుల్ ప్లాన్ చేస్తే ఎలానే ఉంటుంది మమ్మీ. అలాగే త్వరలోనే దొంగ బంగారం కూడా మన చేతికి రావడంతో అది ఎవరొకరికి అమ్మేయడమో లేదంటే మన కంపెనీలో పెట్టేసి మనం డబ్బు చెక్ తీసేసుకోవచ్చు. తర్వాత మనం ఎలాగా ఎండీగా లేం కాబట్టి రాజునే పట్టుకుంటారు ఏ తేడా వచ్చినా కానీ. అగ్రిమెంట్ మీద పేపర్స్ ఎక్కడ ఉంచేవరా అని చెప్పాను కానీ అవి ఎవరికీ తెలియలే మమ్మీ, అగ్రిమెంట్ పేపర్స్ చాలా జాగ్రత్తగా పెట్టాను అనగానే ఎక్కడ పెట్టావరా అని చెప్పనేసరికి చైర్ ఉంటుంది కదా మమ్మీ, చైర్కి బ్యాక్ సైడ్ ఒక జిప్ ఉంటుంది, అంటే కవర్ జిప్ లాగా, ఆ జిప్ లోపలికి పెట్టాను. ఎవరు కూడా ఊహించలేరు అందులో పేపర్స్ పెడతారని, అవి ఇవి ఉంటాయని ఎవ్వరికీ కూడా థాట్ రాదు. అలాంటి దాంట్లో పెట్టాను మమ్మీ అని చెప్పనేసరికి సూపర్ రాహుల్, నీకు అన్నీ నా బుద్ధిలే వచ్చాయి అంటూ ఇంకా తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఇంకా ఎప్పుడైతే ట్యాబ్లెట్లు మార్చి అపర్ణకి పరిస్థితి వచ్చిందని ఇద్దరు మాట్లాడుకుంటారో రాజ్ గబగబా వెళ్ళి రాహుల్ కాలర్ పట్టుకుని మరీ లెగ్గదీసి పైకి ఆ చెంప ఈ చెంప వాయగొడతాడు. రాహు రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇద్దరికి తాగిన మత్తు మైకం మొత్తం దిగిపోతుంది. ఇంకా రాజ్ రాహుల్ని ఆ కాలర్ పట్టుకుని హాల్లోకి అయితే లాక్కొచ్చి ఒక్క తోపు తోసేసరికి ఇంకా కింద పడిపోతాడు. ఏం జరిగింది రాజ్ అని చెప్పాను కానీ మమ్మీకి పరిస్థితి రావడానికి కారణమే రాహుల్ నానమ్మ అని చెప్పనేసరికి రాహుల్ ఏం చేశాడు రా అని చెప్పాను కానీ మమ్మీ ఎప్పుడు వేసుకునే టాబ్లెట్స్ కాస్త మార్చేసి హై బీపీ టాబ్లెట్స్ పెట్టాడు. కానీ కావ్య సమయంలో ఇంటి దగ్గర ఉంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతుందని కావ్యకు ఫేక్ కాల్ చేయించి స్టోర్ ఇన్ఛార్జ్తో దొంగ బంగారాన్ని ఏదో తరలిస్తున్నారని అక్కడ చెప్పాడు. కానీ నిజానికి అక్కడ దొంగ బంగారం ఉంది, కానీ కావాలనే అక్కడ ఏమీ లేనట్టు కావ్య టైంని వేస్ట్ చేసి ఇక్కడ అమ్మకి పరిస్థితి వచ్చేలా చేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ధాన్యలక్ష్మి అలా రుద్రాని వంక చూస్తుంది. ఇంతకీ టాబ్లెట్లు మార్చింది ఎవరో తెలుసా నానమ్మ? రుద్రాని అత్త. అందరూ ఇంట్లో గుడికి వెళ్ళడానికి సిద్ధం పడుతున్నప్పుడు అప్పుడే మమ్మీ రూమ్లోకి వెళ్ళి టాబ్లెట్లు మార్చిందంట. పాపం అందరూ గుడికి వెళ్ళే హడావుల్లో ఉన్నాం కదా, ఎవ్వరూ చూసుకోలేదు. పాపం పిచ్చిది, ఎంత చెప్తున్నా నేను కుటుంబానికి చెడు చేస్తానని చెప్తున్నా రుద్రాని అత్త మాటలు విని ఆవేశంలో ఎలాంటి మాట మాట్లాడుతున్నానో ఎలాంటి నిర్ణయం తీసుకున్నానో కూడా ఆలోచించకుండా తీసుకుని అనవసరంగా కావ్యను బయటికి పంపించేశాను అంటూ రాజ్ చెప్తాడు. వెంటనే బాబాయ్ పోలీసులకి ఫోన్ చేయను కానీ సరే రాజ్ అని చెప్పనేసరికి వద్దు రాజ్, తప్పైపోయింది, వాడు ఇంకెప్పుడు ఎలాంటి పని చేయడు, దయచేసి పోలీసులకు అప్పగించొద్దు రాజ్ అని చెప్పనేసరికి బాబాయ్ వినిపిస్తుందా, పోలీసులకి ఫోన్ చేయను కానీ చేస్తున్నాను రాజ్ అని చెప్పనేసరికి వితిన్ నిమిషాల్లోనే పోలీసులు రానే వస్తారు. మా మమ్మీ చావు బ్రతుకుల మధ్య ఉండడానికి కారణం వీడే, అలాగే దొంగ బంగారం అగ్రిమెంట్ పేపర్స్ కూడా ఎక్కడున్నాయో తీసుకొచ్చి మీకు ఇస్తాను, మీరు వెంటనే వీడిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళండి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళేలోపే అగ్రిమెంట్ పేపర్స్ వచ్చేస్తాయి అనగానే గబగబా రాజ్ ఆఫీస్కి వెళ్ళి ఏ చైర్లు అయితే ఉన్నాయని చెప్పాడో చైర్ జిప్పు ఓపెన్ చేసేసరికి అందులో అగ్రిమెంట్ పేపర్స్ ఉంటాయి. అవి తీసుకొచ్చి అవి ప్రూఫ్లుగా ఇచ్చి మా మమ్మీ చావ చావు బ్రతుకుల మధ్య ఉండడానికి కారణం వీడే, ట్యాబ్లెట్లు మార్చేశాడు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ ఇస్తాడు రాజ్ అయితే. ఇంకా ఇంటికి వచ్చేసరికి చాలా తప్పు చేసావు రాజ్. అవునత్త తప్పే చేశాను, నీ మాటలు నమ్మి కావ్యను బయటకు గెంటేసి తప్పు చేశాను, గెంటాల్సింది కావ్యను కాదు నిన్ను అని తెలియలేక తప్పు చేశానని చెప్పనేసరికి ఇంకా ఏం చూస్తున్నావు రాజ్, బయటికి గెంటే రుద్రాణిని అని చెప్పి ఇంకా సో ప్రకాష్ అనేసరికి ఇంకా నేను చూస్తాను రాజ్ అంటూ ఇంకా స్వప్న అయితే రంగంలో దిగి రుద్రాణిని అయితే బయటికి గెంటేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.